Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తెలంగాణ మహబూబ్ నగర్లో దీనికి సంబంధించి అమర్ రాజా ఫ్యాక్టరీకి సంబంధించి అప్డేట్ వచ్చిందండి. ఏంటి అప్డేట్ అనేది చూస్తే, కేటీఆర్ ఇవాళ ఒక ట్వీట్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి ఆ ఫొటోస్, మహబూబ్ నగర్ దగ్గర అమర్ రాజా వాళ్ళు చేపడుతున్నటువంటి భారీ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అతిపెద్ద గిగా ఫ్యాక్టరీ, దాని అవుట్కమ్ ఎలా ఉంది, ఏంటి ఈ కన్స్ట్రక్షన్ ఫొటోస్ ఇవన్నీ కూడా షేర్ చేసుకొని తనని తాను అభినందించుకునేటువంటి ప్రయత్నం ఈరో ఈరోజు చేశారంటే, ఎస్ మా హయాంలో ఇదంతా జరిగింది అని ట్వీట్ వేశారు. ట్వీట్ సారాంశం ఏంటి అనేది ఒకసారి మనం చూసినట్లయితే, while en route Gadwal yesterday was heartening to witness the progress of the Amara Raja Giga Battery Pack unit at Mahabubnagar. Thanks to the E V and E S S policy of K C R government uh, and of course uh, course to Jay Galla garu, the C M D of Amara Raja, tag చేసి మరి. అలాగే రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ రెండవ తేదీన ఎప్పుడైతే ఒప్పందాలు మార్చుకున్నారో ఆ రోజు, yet another historic win for Telangana, Amara Raja to set up India's largest lithium ion cell manufacturing facility till date with an investment of nine thousand five hundred crores, further reinforcing Telangana's position as an ideal destination for E V and advanced cell chemistry A C C manufacturing. ఆ రోజు ఒప్పందం చేసుకున్నటువంటిది దాని మీద కూడా చెప్పారు. ఇది కేటీఆర్కి ఇవ్వాల్సినటువంటి క్రెడిటా? కేటీఆర్ ఏమన్నా అమర్ రాజాకి వెళ్ళి అక్కడ ఫెసిలిటీస్ చూసి, తిరుపతిలో ఉన్నటువంటిది చిత్తూరులో వెళ్ళి అక్కడికి మాట్లాడి గల్లా జయదేవ్ తోటి అలాగే రామచంద్ర నాయుడు గారితో మాట్లాడి, సార్ మన దగ్గర కూడా పెట్టండి అని చెప్పి ఆహ్వానించి ఏమన్నా చేశారా? లేదు దావోస్లో కేటీఆర్ తోటి ఏమన్నా ఈయన మీట్ అయ్యి గల్లా జయదేవ్ గారు ఈవెందో అప్పుడు ఎంపీగా ఉన్నప్పటికీ కూడా యాజ్ అన్ ఇండస్ట్రియలిస్ట్ ఆయన అక్కడికి వెళ్ళడం అనేది జరిగింది, అందరికీ తెలిసినటువంటి విషయమే. సరిగ్గా డిసెంబర్ రెండు రెండు వేల ఇరవై రెండో సంవత్సరం ఆయన ఈ ప్రకటన చేశారు, తొమ్మిది వేల ఐదు వందల కోట్లతోటి నేను తెలంగాణలో పెట్టుబడులు పెడుతున్నాను అని. ఇది ఎవరి పాపం? అండ్ ఎస్ డెఫినెట్గా నేను అభినందించాలి ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడ. అది కేటీఆర్ వాళ్ళ పాలసీ అవ్వచ్చు, ఆర్ఎల్స్ కేసీఆర్ తీసుకొచ్చిన ఈవీ పాలసీ అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. దానికి వాళ్ళు చప్పట్లు కొట్టుకున్నా ఇది మేము చేసామని చెప్పుకున్నా తప్పులేదు, పర్వాలేదు. ఎందుకంటే పొరుగు రాష్ట్రం తెలంగాణలో ఎక్కడో కాదు, వేరే వేరే రాష్ట్రాల్లోకి వెళ్ళి పెట్టాం, మన పొరుగు రాష్ట్రంలో మన అన్నదమ్ముల కోసం పెట్టినటువంటి ఫ్యాక్టరీ కింద మనం భావించవచ్చు, తప్పులేదు, అది ఒక పాయింట్లో. కానీ మన దగ్గరది ఇంకా మన దగ్గర ఫ్యాక్టరీలు పెద్దగా ఏం లేవే, ఇంకా ఎక్స్పాన్షన్ అవ్వాలి కదా, మనది స్టేట్ ఇంకా బాగా ఎదగాలి కదా. హైదరాబాద్ ఆల్రెడీ ఉంది తెలంగాణకి, ఎందుకంటే సగం రెవెన్యూ అంతా కూడా దాదాపుగా వచ్చేది హైదరాబాద్ నుంచే వస్తుంది అనేది అందరికీ తెలుసు. ఇక్కడ ఉన్నటువంటి IT industries కావచ్చు, ఇతరత్ర ఉన్నటువంటివి కావచ్చు, ఇవన్నీ వీటి నుంచి వస్తుంది. మనకి ఇంకా రాజధాని నిర్మాణం కూడా అవ్వలేదు. మరి రాజధాని మీద అవాకులు చవాకులు కూడా చాలామంది పేలుతూనే ఉన్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దాన్ని మూడు ముక్కలు చేశాడు.
అతిగతి లేకుండా పోయింది అమరావతి రాజధాని మొత్తం అంతా కూడా. కనీసం ఒక్క ఇటుక కూడా నిర్మాణం చేయకుండా చేసినటువంటి పరిస్థితి అని. సో మనకు అక్కడ లేనప్పుడు గల్లా జయదేవ్ లాంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో కదా పెట్టుబడులు పెట్టాలి అంటే yes he is ready to. కాకపోతే అది మాకు అవసరం లేదు, ఇక్కడ పెట్టడానికి వీల్లేదంటే ఆయన్ని బెదిరించారు, బ్లాక్మెయిల్ చేశారు, తొక్కేద్దామని చూశారు, ఇష్టారీతిన కేసులు పెట్టారు. ఈ పాపం ఎవరికి ఇవ్వాలి? ఈ పాపపు క్రెడిట్ మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికే ఇవ్వాలి. అవకాశాన్ని అందిపుచ్చుకొని తెలంగాణలో పెట్టించుకున్నందుకు కేటీఆర్ నిజంగానే అభినందనీయుడు. ఇక్కడ ఉండి ఇక్కడ పెట్టుబడి పెట్టాల్సినటువంటి ఒక పెట్టుబడిదారితో, ఒక ఇండస్ట్రియలిస్ట్ తోటి చాలా నీచంగా ప్రవర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డిది ఈ పాపపు క్రెడిట్ అంతా ఇవ్వాలి. ఎందుకు అంటే మొన్న మధ్యన ఇటీవల కాలంలో పని పాట లేకుండా, ఇటీవల కాలంలో పని పాట అనేది లేకుండా కేవలం పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తున్నటువంటి మాజీ ఐఏఎస్ అధికారి, మీకు తెలిసిందే, పేరు కూడా చెప్పడం అనవసరం, మాజీ ఐఏఎస్ అధికారి ఆ రోజు పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో ఉండి ఏ విధంగా అమర్ రాజా బ్యాటరీ మీద విషం కక్కారు అనేది అందరికీ తెలుసు. ఏ విధంగా కక్కారనేది తెలుసు. ఎప్పటి నుంచి ఉంది అమర్ రాజా బ్యాటరీ ఫ్యాక్టరీ, అక్కడ ఎప్పటి నుంచి ఉంది, ప్రజలందరూ ఎలా ఉన్నారు, అలాగే గల్లా రామచంద్ర నాయుడు గారి కుటుంబం మొత్తం అంతా కూడా ఎక్కడో బయట ఉండట్లేదు, అదే ఫ్యాక్టరీ ఆవరణలో వాళ్ళ ఇల్లు కూడా ఉంది. సో సీసం పాళ్ళు అక్కడ బాగా ఎక్కువైపోయి ప్రజల ఆరోగ్యం, ఆ కాలుష్యంతో ప్రజల ఆరోగ్యం అనేది ఇబ్బంది పడిపోతుంది కాబట్టే మేము నిర్ణయం తీసుకుంటున్నాం, ఖచ్చితంగా మూసేయాల్సిందే అమర్ రాజా బ్యాటరీస్ని మూసేయాల్సిందే అక్కడి నుంచి, దీనికి మేము రికమెండ్ చేస్తున్నామని ఆయన ఇస్తే, మన సకల శాఖ మంత్రి జగన్మోహన్ రెడ్డి పాలిట శకునిలా దాపురించినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడినటువంటి మాటలు ఏంటండి ఆ రోజు? మేమే దండం పెట్టి పొమ్మన్నాం, అమర్ రాజా ఉండటానికే వీల్లేదు, కాలుష్యంతో ప్రజారోగ్యానికే నష్టం, పర్యావరణ హిత పరిశ్రమలు మాత్రమే కావాలి, ఒక్క నిమిషం కూడా ఉండొద్దు, సమయం ఇచ్చినా లోపాలని సరిచేసుకోలేదు ఇది. అలాగే అటవీ శాఖ కార్యదర్శి విజయ్ కుమార్ ఆ రోజు అటవీ శాఖ కార్యదర్శిగా ఉన్నారు, అదే సదరు ఐఏఎస్ అధికారి. మరి వీళ్ళని ఏమనాలి? ఎప్పటి నుంచి ఎప్పుడు స్టార్ట్ చేశారండి అమర్ రాజా బ్యాటరీస్? ఎప్పుడు స్టార్ట్ చేస్తే ఎప్పటి నుంచి రన్నింగ్లో ఉంది? ఎస్టాబ్లిష్ చేసింది గల్లా రామచంద్ర నాయుడు గారు, అందరికీ తెలిసినటువంటిదే. దాదాపుగా దశాబ్దాల నుంచి, ఎన్నో దశాబ్దాల నుంచి వాళ్ళు వ్యాపార రంగంలో ఉన్నారు. చిత్తూరులో ఎవ్వరూ కూడా అమర్ రాజా బ్యాటరీస్ వల్ల ఎవరూ కూడా కంప్లైంట్లు ఇవ్వలేదు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో స్టార్ట్ చేశారు గల్లా రామచంద్ర నాయుడు గారు, డాక్టర్ గల్లా రామచంద్ర నాయుడు గారు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో స్టార్ట్ చేశారు. మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నాం? రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం.
నలభై ఏళ్ల ప్రస్థానం దగ్గర దగ్గరగా ఎవ్వరూ కంప్లైంట్ ఇవ్వాల, ఇలా అయిపోతుంది, ఇక్కడ బ్యాటరీలు తయారు చేయడం వల్ల మేమందరూ కూడా కాలుష్యానికి గురైపోతున్నాము, భూగర్భ జలాలన్నీ నాశనం అయిపోయాయి, తాగడానికి నీళ్లు లేవు, మా కుటుంబాలు కుటుంబాలన్నీ కూడా చచ్చిపోయాయి అంటూ ఒక్క కంప్లైంట్ ఈ నలభై సంవత్సరాల్లో రాలేదు. కానీ ఐదేళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి ఉన్న కాలంలో ముఖ్యమంత్రిగా విచ్చలవిడి కంప్లైంట్లు అనేది దాని మీద రేస్ చేశారు వీళ్ళు, ఎవరు ఇవ్వకపోయినా సరే. ఆ ఫ్యాక్టరీలో నలభై ఏళ్ల నుంచి పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ ఇంకా అక్కడే ఉన్నారు, వాళ్ళ కుటుంబాలు కూడా అక్కడే ఉన్నాయి దాదాపుగా. వాళ్ళ నుంచి కూడా ఎటువంటి కంప్లైంట్ లేదు మా హెల్త్ ఇలా పాడైంది అని చెప్పి. తొమ్మిది వేల ఐదు వందల కోట్ల ఎక్స్పాన్షన్ ఆంధ్రప్రదేశ్లో పెట్టుంటే ఉద్యోగాలు ఎవరికి వచ్చేవండి? మన యువతకు కాదా? ఏ ఏ కుటుంబాలు బాగుపడేవి? ఇప్పుడు కేవలం అక్కడ ఆ బ్యాటరీ ఇండస్ట్రీ పెట్టడం వల్ల కొన్ని ఓ వెయ్యి ఉద్యోగాలు వస్తాయి, లేదు మహా అయితే ఓ రెండు వేల ఉద్యోగాలు వస్తాయి, ఇంతే, అంతకుమించి ఏం లేదు అనుకునేటువంటి వాళ్ళకి ఒక ఫ్యాక్టరీ అక్కడ స్టార్ట్ అవ్వడం వల్ల దాని చుట్టుపక్కల పరిస్థితులన్నీ మారిపోతాయి అన్నటువంటి కనీస జ్ఞానం ఉంటుంది కదా. ఊరికే కాదు కదా, ఈ రెండు వేల మందికి ఉపాధి వస్తుంది అంటే ఆ రెండు వేల మంది ఆ కుటుంబాల మీద ఆధారపడి జీవించేటువంటి వాళ్ళు పప్పు ఉప్పుల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా అన్నీ కూడా వరుసగా డెవలప్ అవుతూ వెళ్తాయి. చూడండి కావాలంటే ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో as per the K T R tweet అక్కడ ఏవైతే ఆ ఫొటోస్ చూస్తున్నామో మనం ఎస్టాబ్లిష్మెంట్కి సంబంధించి, ఆ చుట్టుపక్కల ఈ ఈ రోజు మనకి కేవలం రోడ్లను లేదంటే ఇతరత్ర ఇవే కనిపిస్తున్నాయి. కానీ కొన్నేళ్ళు పోతే, కొన్నేళ్ళు కూడా అక్కర్లేదు, వెరీ సూన్ ఒకసారి ఆపరేషన్స్ ఇవన్నీ కూడా స్టార్ట్ అయ్యి వాళ్ళకి సంబంధించి అయితే ఇమ్మీడియట్ ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియా అంతా కూడా మారిపోద్ది, అందులో మొహమాటం లేదు అసలు. ఇదంతా పోగొట్టుకున్నది ఎవరు? మనం కాదా? పోయేలు చేసింది ఎవరు? మనలో ఒకడు కాదా? నిజంగా సిగ్గనిపిస్తుంది, మనలో ఒకడు జగన్మోహన్ రెడ్డి మన రాష్ట్రం కోసమే ఉన్నాడు అని అనుకోవడానికి కూడా సిగ్గనిపిస్తోంది ఇలాంటి చూసినప్పుడు. కక్షగట్టి తరిమేశారు, కక్షగట్టి తరిమేశారు గల్లా ఫ్యామిలీ నుంచి. ఆర్థికంగా కానీ పొలిటికల్గా కానీ ఎటువంటి ఉపయోగం మనకి లేదు. మనం భయపెడితే వాళ్ళు భయపడడం లేదు. ఎందుకంటే గల్లా జయదేవ్ చాలా స్పష్టంగా చెప్పారు, నాకు అవసరం లేదు, నేను మానేస్తా, ఇక్కడ పూర్తిగా మూసేసి నేను వేరే చోట పెట్టుకుంటా, ఇలాంటి వాళ్ళ దగ్గర ఉండి నేను చేయాల్సినటువంటి అవసరం లేదని ఆయన పోటీ చేశారు. I mean చాలా పోరాటం చేశారు. ఆయన్ని ఎంతలా మ్యాన్ హ్యాండిల్ చేశారంటే పోలీసులతోటి అరెస్ట్ చేయించడానికి దానికి ఆ ప్రహసనం చాలా వేరు మళ్ళీ. సో కేటీఆర్కి ఇవ్వాల్సినటువంటి క్రెడిట్ కేటీఆర్కి ఇవ్వచ్చు, ఎందుకంటే ఎవరెక్కడ వెళ్ళిపోతున్నారు అన్నా సరే ముందు మా దగ్గరికి రండి, మా దగ్గర ఇలాంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి మాట్లాడడంలో ఓకే ఫైన్ అక్కడ వరకు. అఫ్కోర్స్ ఈ పాపంలో ఆయన కూడా ఉన్నాడు అనేటువంటి ఆరోపణలు తెలుగుదేశం వాళ్ళు చాలామంది చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇద్దరు తోడు దొంగలే కదా జగన్మోహన్ రెడ్డి కేటీఆర్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కేటీఆర్కి అన్నయ్య, అన్నయ్య లాంటి వాడని చెప్తూ ఉంటాడు ఈయన. సో ఆయన చేసినటువంటి తప్పులు ఈయనకి కనిపించవు, ఈయన చేసిన పొరపాట్లను సరిదిద్దుకోడు. సో ఏదేమైనప్పటికీ అక్కడ చక్కగా అమర్ రాజా బ్యాటరీస్ అనేది ఓకే రెండు రాష్ట్రాల్లో ఉంది, తెలంగాణలో కూడా ఎస్టాబ్లిష్మెంట్ ఉంది. ఆంధ్రుడైనటువంటి గల్లా జయదేవ్ గారు అక్కడ కూడా సక్సెస్ఫుల్గా వాళ్ళ ఎస్టాబ్లిష్మెంట్ని నెలకొల్పారు. అలాగే ఇంకా ప్రపంచవ్యాప్తంగా అనేక చోట్ల కూడా చెయ్యాలి అని కోరుకోవడం తప్ప ఇంకేం చేయలేం.
కానీ అధికారం చేతిలో ఉంది కదా అని చెప్పి, ఎందుకంటే ఇప్పుడు ఇది ఎస్ ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి కూడా ఒక చిన్నపాటి హెచ్చరిక కింద చెప్పాలి ఇది ఈ ఈ ఎగ్జాంపుల్ తోటి. ఏదైతే అమర్ రాజా ఇష్యూ జరిగిందో వాళ్ళకి తెలుసు, నేను కొత్తగా మాట్లాడక్కర్లేదు. కరేడులో ఇండోసోల్ కంపెనీ ఏదైతే ఈ సోలార్ ప్యానల్స్ తయారు చేసేటువంటి దానికి పెడుతున్నారో దానికి ఎనిమిది వేల ఐదు వందల ఎకరాలు ఎంతో కరేడు భూములు తీసుకుని ఇద్దామని చెప్పి ఆల్రెడీ ప్రారంభించారు, తెలిసిందే. దాన్ని మళ్ళీ సగానికి తగ్గిస్తున్నామని ఏదో అన్నారు తప్పితే ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి బినామీలైనటువంటి కంపెనీల్ని ఈ అసలు ఎటువంటి ఎటువంటి బ్యాక్డ్రాప్ లేనటువంటి ఈ డొల్ల కంపెనీలని తీసుకొచ్చి అక్కడ పెడతామంటే ఎందుకని నెత్తి మీద మోస్తున్నారు నారా లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు అనేది ఆలోచనకు అర్థం కావట్లా. అంతా డబ్బు మహిమ అనుకోవాలా, లేదంటే ములాఖాతులు మిలాఖాతులు ఏమైనా అయ్యాయా సేమ్ యాజ్? ఎందుకంటే కక్ష సాధింపు అన్న పాయింట్ అమర్ రాజాకు వర్తిస్తుంది, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సాధించింది కక్ష అక్కడ. కానీ ఇక్కడికి వచ్చేసరికి అవినీతి, అవినీతితోటి ఏర్పడినటువంటి కంపెనీల్ని ఎలా అలౌ చేస్తారు, ఎలాగ భూముల్ని ధారాదత్తం చేస్తారు అనేది వీళ్ళు గుర్తుపెట్టుకోలేకపోతే నిజంగానే జగన్మోహన్ రెడ్డి వార్నింగ్ ఇస్తున్నాడు కదా రాష్ట్ర అభివృద్ధి మీద, అది నిజమవుతుంది ఖచ్చితంగా. ప్రజలు తిరస్కరించే అంశం కూడా ఇందులో ఉంది. సో కూటమి కాస్త జాగరూకతతో ఉండాలి, ఎక్కడికక్కడ ప్రజలకి సమాధానం చెప్పే విధంగా ఉండాలి. అయ్యా మేము అన్యాయం చేయడం లేదు, మేమంతా న్యాయంగానే చేస్తున్నాము, ఇందులో ఇది లేదు అని చెప్పి. మరి గతంలో చెప్పినటువంటి మాట ఏంటి అన్నదానికి కూడా సమాధానాలు చెప్పగలగాలి. అండ్ అఫ్ కోర్స్ ఈ డెసిషన్స్ అన్నీ కూడా చేంజ్ చేసుకోవాల్సిందే కరేడుకు సంబంధించి. అలాగే అమర్ రాజాకి సంబంధించి కూడా ఆ రోజు ఏం జరిగింది, ఎవరు తప్పు చేశారు అన్నటువంటి దాని మీద ఎప్పుడు ఎంక్వైరీ మొదలు పెడతారు, ఎప్పుడు మరి శిక్షిస్తారు అనేది కూడా కూటమి చేతుల్లోనే ఉంది. ఎందుకంటే తొమ్మిది వేల ఐదు వందల కోట్ల పెట్టుబడులు మన దగ్గర వదిలేసి వేరే చోటకి వెళ్ళడం అంటే నిజంగా అది మన తలకొట్టేసినట్టే. సో ఇక ఎవరు వస్తారు? ఇదే పెద్ద ఎగ్జాంపుల్. ఆంధ్రప్రదేశ్కి కంపెనీలు రావాలి అంటే మళ్ళీ ఇప్పుడు ప్రజల విశ్వాసం పొందాలి. ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా శాంతి భద్రతల దృష్ట్యా కావచ్చు, అన్ని అన్ని రకాలుగా ప్రశాంతంగా ఉంది, ఎటువంటి ఇబ్బందులు లేవు అనేటువంటి ఒక బలమైనటువంటి సందేశాన్ని పెట్టుబడిదారులకి పంపించాలి. అప్పుడే ఇన్వెస్ట్మెంట్స్ అనేవి వస్తాయి. అంతేగాని తిరుగుతున్నాము, మేము చేస్తున్నాము, మేము సంక్షేమ పథకాలు ఇంత అమలు చేస్తున్నాం అంటే మీరు సంక్షేమం చేస్తే చేశారు, అభివృద్ధి దగ్గరికి విఘాతం ఏర్పడుతుంది. అది లేకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం మీదే ఉంది. ఎందుకంటే ఎస్పెషల్లీ ఇలాంటి సంఘటనలు జరగకుండా ఇంకొకసారి. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.